నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి వేళ వైసీపీ ఎమ్మెల్యే Tatiparthi Chandrasekhar చేసినటువంటి ఒక ట్వీట్ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి అసెంబ్లీకి వెళ్ళని ఎమ్మెల్యేగా Tatiparthi Chandrasekhar పైన సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి Tatiparthi Chandrasekhar చేసినటువంటి ట్వీట్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, వైసీపీ ఎమ్మెల్యేలు మరి జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పాడు మా స్టాండ్ ఇదే, మేము అసెంబ్లీకి వెళ్ళము అని. ఆయనతో పాటు ఇంకా పది మంది గెలిచారు. మొత్తం పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోయినా మిగతా పది మంది అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా. అసెంబ్లీకి వెళ్ళకుండా ఈ ట్వీట్లు చేయటం, లేదంటే కనుక అసెంబ్లీకి వెళ్ళేటువంటి వాళ్ళు రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్న వాళ్ళు, అంటే లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన ఏదో ఒక ట్వీట్ చేస్తే మీకు మాట్లాడే అర్హత ఉందా, మీ స్థాయి ఏంటో మీరు చూసుకోండి అని చెప్పి సోషల్ మీడియాలో tdp శ్రేణులు కూడా విమర్శలు చేస్తూ ఉన్నాయి. మరి Tatiparthi Chandrasekhar ఆయన ఈ రోజున ఒక ట్వీట్ చేశారు అనిత గారిని ట్యాగ్ చేస్తూ, మొన్న ఆవిడేదో జగన్మోహన్ రెడ్డి గారికి లండన్ మందులు అయిపోయినట్లున్నాయి అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆవిడ కామెంట్ చేస్తే, ఈ రోజున లోకేష్ గారు లండన్కి వెళ్ళింది తెలివితేటలు పెరగడానికి మందులు తెచ్చుకోవడానికి వెళ్ళాడా అని చెప్పి ఆయన ట్వీట్లో వ్యంగ్యంగా విమర్శించటం. మరి దానిపైన సోషల్ మీడియాలో కూడా ఒక వార్ నడుస్తూ ఉంది. మరి ఈ ట్వీట్ని ఎలా చూడాలి?
ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెనికి శాసనసభ్యుడు ఆయన. మామూలుగా శాసనసభ్యులను ఎందుకు ఎన్నుకుంటారు? ప్రజల యొక్క అవసరాలకు సంబంధించి శాసనాలు తయారు చేసే శాసన సభలో ఇతను సభ్యుడిగా ఎందుకు పంపిస్తారు అంటే, వాళ్ళ సమస్యల గురించి, రైతు సమస్యల గురించి కావచ్చు, రహదారుల గురించి కావచ్చు, మామూలుగా పాఠశాలల గురించి కావచ్చు, మరి ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి కావచ్చు, రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల గురించి, వాళ్ళ అవసరాలకు ఏముండయో, ప్రభుత్వం ఏ నెరవేరుస్తున్నాయో, మిగిలిపోయినవి ఏముండయో వాటి గురించి ప్రశ్నించి నిధులు తెచ్చుకొని వాళ్ళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం కోసం, అట్లాగే శాసనసభలో శాసనాలు చేయటం కోసం మాత్రమే వీళ్ళని పంపిస్తారు. వీళ్ళు ముఖ్యమంత్రులు అవుతారా, లేకపోతే ప్రతిపక్ష నేతలు అవుతారా, శాసనసభాపతులు అవుతారా, మంత్రులు అవుతారా అనేది సంబంధం లేదు ఆ వాళ్ళకి. వాళ్ళు గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత సంఖ్యాబలం నుంచి వీళ్ళకి వచ్చే పదవులు వీళ్ళకి వస్తాయి. మామూలుగా దానికి గెలిపించిన ప్రజలు ఈరోజు వీళ్ళు పదకొండు మంది ఏ కారణంతో శాసనసభకి వెళ్ళట్లేదు? ప్రతిపక్ష హోదా ఇంకేం అడగట్లేదు వీళ్ళు. ప్రతిపక్ష హోదా అది ప్రజలు ఇవ్వాల్సింది, ప్రజలు ఇవ్వలేదు. ప్రజలు ఇవ్వకుండా వీళ్ళకి ఎలా ఇస్తారు ప్రభుత్వం? అది దయాదాక్షిణాలు అడుక్కుంటే వచ్చేదా? కాదు కదా. మీ హక్కుగా భావించాలి కదా. మీ హక్కు కావాలంటే పద్దెనిమిది మంది శాసనసభ్యులు కావాలి. పద్దెనిమిది మంది శాసనసభ్యులు లేరు. ఇప్పుడు న్యాయస్థానానికి వెళ్ళారు, వచ్చిందాకా ఉపయోగపట్టాలి కదా. మరి రాకుండానే ఈ విధంగా మాట్లాడుతూ, సరే ఇప్పుడు ఇందాక మీరు అన్నారు అనిత గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ట్వీట్ చేశారో అది ఈరోజు ప్రతిగా వీళ్ళు చేశారు. అంటే వీళ్ళు అధికారంలో ఉండేవాళ్ళు కొంచెం సమన్వయం పాటించాలి. ఇప్పుడు అతను వ్యక్తిగతంగా ఏం జరుగుతుంది ఏంటనేది అతను వ్యాధుల గురించి మాట్లాడుకోవడానికి కాదు మీరు మంత్రులను శాసనసభ్యులు అయ్యింది. ఇప్పుడు మీరు మాట్లాడబట్టి లోకేష్ బాబు గారి గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
వ్యక్తిగత దూషణలు ఇదే కదా వస్తుంది. దాన్ని మీరే అదుపులో ఉంచకపోతే, మీరే అదుపాజ్ఞలో లేకపోతే ఇలాంటివన్నీ ఉత్పన్నం అవుతున్నాయి కదా. ఈరోజు ఈ వచ్చిన ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే పదిహేను నెలలు పూర్తయిపోయింది. అలాగే ఈ రోజుతోటి ఆరు రోజులు కూడా పూర్తయిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇప్పటి వరకు పది లక్షల కోట్ల పైన నూట ఇరవై వివిధ సంస్థల ద్వారా ఈరోజు పది లక్షల కోట్ల రూపాయల పైన పెట్టుబడులు తీసుకొచ్చే దాంట్లో తండ్రి కొడుకులు ఎంత శ్రమ పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళ స్థాయికి ఈరోజు లోకేష్ బాబు గారిని ప్రశ్నించే స్థాయికి మీరు ఎందుకు తీసుకొస్తున్నారు? ముందుగా అధికార పక్షం ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేను ముందుగా అధికార పక్షాన్నే ప్రశ్నిస్తున్నా, ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒకసారి. మనం మాట్లాడే మాటలు పార్టీకి ప్రభుత్వానికి ఎంత ఇబ్బంది కలుగుతాయో ఆలోచించుకోవాలి. రెండోది, ఈరోజు అతను మాట్లాడేది లోకేష్ బాబు గారి గురించి మాట్లాడంటే వాళ్ళ నాయకుడు మాట్లాడాడు కాబట్టి అతను మాట్లాడుతున్నాడు. ముందుగా అతను నేను రెండు ప్రశ్నలు అడుగుతున్నాను. నువ్వు శాసనసభ్యుడిగా తొలిసారిగా శాసనసభ్యుడు అయ్యావు, మరి ఈరోజు నీ విధులేంటి, ఏ విధంగా నిర్వర్తిస్తున్నావు? నువ్వు ఏకాడికి దీని గురించి మాట్లాడుతున్నావు తప్ప నీ సమస్యల గురించో, నువ్వు శాసనసభకి వెళ్ళి నువ్వు ఏదన్నా ప్రశ్న అడిగితే ప్రశ్నకు సమాధానం చెప్పకుండా నీ మీద ఎదురుదాడి చేస్తే నువ్వు మాట్లాడుకోవాలి. మీ నాయకుడు వద్దు అంటే నువ్వు ఆగిపోతావా? రేపు పొద్దున నిస్సందేహంగా వీళ్ళ శాసనసభలు రద్దు అయిపోతుంది అరవై రోజులు కనుక వరుస క్రమంలో వెళ్ళకపోతే. కానీ వీళ్ళు ఈ రోజు నేను చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ మాట్లాడే వాళ్ళందరూ ముందు వరుసలో ఉండి యాభై తొమ్మిదో రోజు అరవై రోజు శాసనసభకు వెళ్ళకపోతే నన్ను అడగండి. చివరికి జగన్మోహన్ రెడ్డితో కూడా సహా. ఎందుకంటే శాసనసభ సభ్యత్వం రద్దయిపోతే మళ్ళీ శాసనసభలో ప్రవేశించే అర్హత వీళ్ళకి లేదని వీళ్ళందరికీ తెలుసు. చివరికి జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతాడని జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకే నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నారు. రేపు పొద్దున అరవయో రోజు యాభై తొమ్మిదో రోజు వెళ్ళి సంతకాలు పెట్టి లోనకి వెళ్ళేసి బయటకు వచ్చేసి వాళ్ళ శాసనసభాన్ని సభ్యత్వాన్ని నిలుపుకుంటారని అయితే నేను గట్టిగా చెప్పగలను. ఇక ఇతను మాట్లాడే విధానం, లోకేష్ బాబు గురించి మాట్లాడుతున్నాడు ఇతను, అలాగే వాళ్ళు అతని గురించి మాట్లాడుతున్నారు. దీనివల్ల ఏం సాధిస్తున్నారు రెండు పక్షాలు? ఒకసారి ఆలోచించుకోండి.
సరే, అయితే ఇక్కడ ప్రధానంగా tdp శ్రేణులు అడుగుతున్నటువంటి ఒక మాట ఏంటి అంటే, అసెంబ్లీకి వెళ్ళని మీరు ప్రజలు కష్టపడి సంపాదించి కడుతున్నటువంటి పన్నుల డబ్బుల్ని జీతంగా ఎందుకు తీసుకుంటున్నారు, అలవెన్సులుగా ఎందుకు తీసుకుంటున్నారు? అవి తీసుకుంటున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి. ఆ వెళ్ళని మీరు మరి అసెంబ్లీకి వెళ్ళేటువంటి వాళ్ళని ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని విమర్శించే స్థాయి మీది అనేటువంటి ప్రశ్నలు కూడా వాళ్ళు అడుగుతారు.
నిస్సందేహంగా అందులో అనుమానం లేదు, అది సహేతుకం కూడా. ఇప్పుడు వాళ్ళని శాసనసభకి ఇన్ని వస్తేనే మేము శాసనసభకి వెళ్తామని చెప్పి చెప్పలేదుగా. పోటీ చేసినప్పుడు మమ్మల్ని గెలిపించండి, మీ సమస్యల గురించి మాట్లాడతామని అన్నారు కదా. శాసనసభలో వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి, వాళ్ళకి రావాల్సినటువంటి నిధుల గురించి, వాళ్ళకి రావాల్సిన పరిశ్రమల గురించి, వాళ్ళకి రావాల్సిన ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, వాళ్ళ వాటి గురించి కదా వాళ్ళు మాట్లాడాల్సింది. దాన్ని వదిలేసి ఈరోజు అంటే ఇది ఏ విధంగా రాజకీయ పార్టీలు తయారయ్యటానికి నిదర్శనం ఈరోజు ఇవి. నాయకుడి కోసం రేపు పొద్దున శాసనసభ రద్దు అవుతుంది అనగానే ముందెళ్ళేది వీళ్ళే. గమనించుకోండి. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అరవై రోజులు వీళ్ళు కనుక హాజరు కాకపోతే దానికి వేరే నోటిఫికేషన్ కూడా ఉండవు. శాసనసభ వ్యవహారాల చూసే సెక్రటరీ ఎన్నికల కమిషన్కు పంపిస్తాడు, వీళ్ళకి డిస్క్వాలిఫై అయ్యారు వీళ్ళు, కాబట్టి ఈ వేకెన్సీస్ వచ్చినాయి, మీరు ఎన్నికలు నిర్వహించుకోండి అని చెప్పని చెప్తారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే న్యాయస్థానాలకు వెళ్ళొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా అనుకుంటున్నాడు. కానీ నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి ముందు వరుసలో వెళ్తాడు, గుర్తుపెట్టుకోండి మీరు కావాలంటే. శాసనసభ స్థానం రద్దు అయిపోతే అతను ఎన్నికలకు వెళ్ళే ధైర్యం అతని దగ్గర లేదు. ఆ ధైర్యవంతుడే అయితే నిజంగానే పదకొండు మంది శాసనసభ్యుల్ని రాజీనామా చేయమని చెప్పి ఎన్నికలకు వెళ్ళేవాడు. ఎన్నికలకు వెళ్తాడు సతీష్, ఎన్నికలకు వెళ్తారు వీళ్ళు, సభ్యత్వం రద్దు అయిపోతే ఎన్నికలకు వెళ్తారు. ఏ ప్రాతిపదికన మళ్ళీ మమ్మల్ని ఓ మాకు ఓట్లేమని చెప్పని అడుగుతారు? ప్రజలు ఏమని అడుగుతారు? మీరు ఎందుకు మీ సభ్యత్వం రద్దు అయింది ముందుగా వాళ్ళు అడిగే ప్రశ్న. వీళ్ళు ఏం సమాధానం చెబుతారు? మా నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అందువల్ల మేము శాసనసభకు వెళ్ళలేదు. మరి ఇప్పుడు మీరు పదకొండు మంది గెలిచిన శాసనసభలో అతను ప్రతిపక్ష హోదా రాదు కదా, మరి మీరు వెళ్ళి మీకు ఓట్లు వేసి ఉపయోగం ఏంటి? అప్పుడు కూడా మీరు వెళ్ళరా? కాబట్టి ఎలా నాలుగు మేము ఎందుకు ఓట్లు వేస్తామని చెప్పని ప్రజలు అడుగుతారు. ఆ సంగతి వాళ్ళకు కూడా తెలుసు. అందుకే నేను చెబుతున్నాను, అరవై రోజు, యాభై తొమ్మిదో రోజు, యాభై ఎనిమిదో రోజు వెళ్ళి వాళ్ళు శాసనసభ్యత్వం రద్దు కాకుండా వాళ్ళు చూసుకుంటారు. అసలు ఇంతకుముందు మళ్ళీ స్పీకర్ గారు వీళ్ళు చెప్పారు కదా, కొంతమంది దొంగసాటుగా వచ్చి సంతకాలు పెట్టారు అని చెప్పని, వాళ్ళ పేర్లు మీరు ఎందుకు చెప్పట్లేదు? మీకు బాధ్యత లేదా? ఎందుకు చెప్పరు మీరు? ప్రజలు నిలదీస్తారు కదా వాళ్ళని, మీరు ఎందుకు చెప్పరు? ఎందుకు దాస్తున్నారు మీరు? ఇప్పటికైనా సరే ఎవరు ఎన్ని రోజులు రాలేదు ఏంటి? అధికార పక్షంలో వాళ్ళు కొంతమంది రావట్లేదు, అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉన్నారు. వాళ్ళు కూడా పూర్తి కాలం శాసనసభ రాని వాళ్ళు కూడా ఉన్నారు. దాని మీద కూడా చర్య తీసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. క్రమం తప్పకుండా ఎందుకు రారు? వాళ్ళు చేసే ఘనకార్యాలు ఏంటి? వాళ్ళు శాసనాలు తయారు చేయడం కోసం శాసనసభకు రావాలి. అంతకుముందు జరిగిన పురోగతి ఏంటి, ఇప్పుడు జరగాల్సిందేంటి, ప్రజల అవసరాలు ఏంటి, ప్రభుత్వం తరపున తీసుకున్నటువంటి చర్యలేంటి, పొరపాట్లుంటే ఆ నియోజకవర్గానికి కావాల్సినటువంటి నిధుల గురించో లేకపోతే ఆ పరిశ్రమల గురించో రైతుల గురించో ప్రశ్నించాల్సిన వీళ్ళు ఈరోజు దాన్ని గాలికి వదిలేసేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాజు అయినట్టు, శాసనసభ్యులు ఆ శాసనసభ పరిధిలో వీళ్ళు సామంతరాజులు అయినట్టు వ్యవహరిస్తున్నారే తప్ప వాళ్ళ విధులేంటి, ఎందుకు శాసనసభ సభ్యత్వం మనకు వచ్చింది, ప్రజలు ఎందుకు మమ్మల్ని గెలిపించారనే ఆలోచనలో మర్చిపోయారు వీళ్ళు. వీళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈరోజు లోకేష్ బాబు కావచ్చు, chandrababu naidu గారు కావచ్చు, వాళ్ళు ఎలా పారిశ్రామికవేత్తలను ఒప్పించి మెప్పించి ఈరోజు పరిశ్రమలు తీసుకొస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. దాని గురించి మర్చిపోయి ఒకరికొకరు వ్యక్తిగతంగా ఇప్పుడు అనిత గారిని కూడా నేను సమర్థించట్లేదు, మాట్లాడకూడదు ఆమె. ఆమె హోంమంత్రిని సంగతి మర్చిపోయి పార్టీ ప్రతినిధిగా మాట్లాడుతుంది. అది మంచి పద్ధతి అని అయితే నేను భావించట్లేదు. ఇతను కూడా అంతే, ఇతని స్థాయి ఏంటి అనే దాని గురించి పక్కన పడేస్తే తొలిసారిగా శాసనసభ్యుడు అయ్యాడు ఇతను. తన విధి ఏ విధంగా ప్రమాణం చేశారు రాజ్యాంగం మీద? నువ్వు ఆ రోజు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం ఏ విధంగా చేసావు? మరి దాన్ని ఎందుకు తప్పుతున్నావు? దాని గురించి ఎవరు ప్రశ్నించట్లేదు. మొట్టమొదటి కూడా కొంచెం వితండవాదంతో అడ్డదిడ్డంగా మాట్లాడే వ్యక్తి ఇతను, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
రేపు మళ్ళీ ఎన్నికలు వస్తే ప్రజలే దాన్ని సరైన తీర్పిస్తారని అయితే నేను భావిస్తున్నాను. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. వీళ్ళు మాత్రం మళ్ళీ ఒకసారి మళ్ళీ నేను చెబుతాను, గుర్తుపెట్టుకోండి, వీళ్ళెవరు కూడా శాసన సభ్యత్వం రద్దయ్యే విధంగా ప్రవర్తించరు. అరవయో రోజులోపు వస్తారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా నేను గట్టిగా చెప్పగలను.
Thank you sir.
Thank you.